Welcome to hit T V. నేను మీ నిర్మల. మరి యుఎస్లో కూడా భారత ప్రజలు బ్రతికే అవకాశం లేకుండా పోతుంది అనుకోవాలి. ఎందుకు అంటే అక్కడ కూడా ఒక భారతీయుడికి, భారత సంతతికి కలిగినటువంటి వ్యక్తికి మాత్రం అక్కడ అన్యాయం జరిగింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ దారుణానికి పాల్పడ్డారు అక్కడ యుఎస్ఏ వ్యక్తి అని చెప్పొచ్చు. మరి ఆ వ్యక్తిని కూడా డౌన్ dallas పోలీసులు మాత్రం అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఏం జరిగింది అనే వివరాల్లోకి వెళ్తే కూడా అక్కడ ఎంత దారుణంగా అంటే మరి మల్లయ్య అనే వ్యక్తి ఏం జరిగింది అను అని చెప్పుకుంటే వివరాల్లోకి వెళ్తే కూడా అక్కడ జరిగిన గొడవంతా కూడా ఒక వాషింగ్ మిషన్ వల్ల వచ్చిన గొడవ ఇది. వాషింగ్ మిషన్ వల్ల వచ్చిన గొడవ కాస్త మనిషిని హత్య చేసేదాకా తీసుకెళ్ళింది. ఏంటి అసలు ఇంత దారుణం? వాషింగ్ మిషన్ వల్ల కూడా గొడవలు జరుగుతాయి అంటే అక్కడ జరిగింది. జరగడం వల్ల దానికి పరిణామంగా ఒక భారతీయుడి ప్రాణం. యుఎస్లో భారత సంతతి వ్యక్తి దారుణ హత్యకు గురయ్యారు. Dallas డౌన్ టౌన్లోని లాడ్జ్లో పనిచేసే చంద్రమౌళి నాగమల్లయ్య. మరి తను ఆ లాడ్జ్లో పనిచేస్తారంట. డల్లాస్లోని ఆ డౌన్ టౌన్ లాడ్జ్లో పనిచేస్తారు తను. చంద్రమౌళి నాగమల్లయ్య మార్టినేజ్ మధ్య, మార్టినేజ్ అనే వ్యక్తి అక్కడ వ్యక్తి. మరి వీళ్ళిద్దరి మధ్య కూడా వాషింగ్ మిషన్ విషయంలో గొడవ జరిగింది. ఆ వాషింగ్ మిషన్ విషయంలో ఏం గొడవ జరిగింది, అసలు వాషింగ్ మిషన్ వల్ల వచ్చిన గొడవ ఏంటి అనే వివరాలు మాత్రం తెలియరాలేదు. కానీ దీంతో మల్లయ్యపై మార్టినేజ్ ఓ పదునైన ఆయుధంతో దాడి చేయడం కూడా జరిగింది. మరి అక్కడ మల్లయ్య భార్య అలాగే కొడుకు కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళు ఎంత వేడుకున్నా కానీ ఈ వ్యక్తి మాత్రము అసలు కనికరించలేదు అని వాళ్ళు వాపోతున్నారు. మార్టినేజ్ అంత ఆవేశానికి ఎందుకు గురయ్యాడు అనే విషయాలపైన కూడా మరి పోలీసులైతే దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎంత వేడుకున్నా కానీ, ఎందుకంటే తన భర్తను తన కళ్ళ ముందే కొడుతున్నప్పుడు, తనను చంపాలని చూస్తున్నప్పుడు ఏ భార్య మాత్రం తట్టుకొని ఉండగలుగుతారు చెప్పండి. అందులో తన కొడుకు కూడా తన పక్కనే ఉన్నప్పుడు ఈ వ్యక్తి అంత ఘాతుకానికి పాల్పడుతున్నాడు అంటే ఎవరు మాత్రం తట్టుకోగలరు? కానీ వాళ్ళు ఎంత వేడుకున్నా అల్లాడిపోతున్నా, ఎందుకంటే దేశం కాని దేశం అది, ఎందుకంటే పక్క రాష్ట్రం కూడా కాదు, పక్క ఊరు కాదు, పక్క గ్రామం కాదు, పక్క జిల్లా కాదు. మరి అలాంటిది దేశం కాని దేశంలో వెళ్ళి అక్కడ బ్రతుకుతున్నప్పుడు ఆ దేశస్తులు ఇలా ఒకరి మీద దాడికి పాల్పడ్డాడంటే పక్కనే ఉన్న కుటుంబ సభ్యులు ఎవరి సహాయం కోరాలో అర్థం కాలేదు వాళ్ళకి. అలాంటిది మరి ఇతన్నే మార్టినేజ్నే వేడుకున్నారు. అయినప్పటికీ కూడా తను కనకరించలేదు. కనకరించకుండా అతని తలను నరికేసి విసిరి కొట్టాడు నేలకి. ఎంత దారుణం అసలు.
అంత ఆవేశం దేనికి, అంత కోపం దేనికి? అంటే అక్కడ నిజంగా డల్లాస్లో గొడవ వాషింగ్ మిషన్ వల్ల వచ్చిన గొడవే కారణమా, లేకపోతే మల్లయ్య పైన ఇంతకు ముందు నుంచే ఇతనికి ఏమైనా కక్షలు ఉన్నాయా అనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఆ తలను విసిరి కొట్టడం కూడా జరిగింది. ఈ దృశ్యాలు మాత్రం సీసీ కెమెరా కెమెరాలో కూడా రికార్డ్ అయ్యాయి. నిందితుడిని మాత్రం Dallas పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడిని అరెస్ట్ చేశారు. కానీ ఇదంతా కూడా దేనివల్ల జరిగింది? కేవలం వాషింగ్ మిషన్ వల్ల జరిగిన గొడవ వల్ల అయితే మనిషి ప్రాణాలు తీస్తారా? అతని ఏంటి అసలు, అతన్ని ఒపీనియన్ ఏంటి, అతని మనసులో ఏముంది, అతని మనసులో ఎంత కక్ష సాధింపు పెట్టుకున్నాడు అనే కోణంలో కూడా అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కానీ దారుణం ఏంటంటే ఆ తలని విసిరి కొట్టేంత కోపం ఎందుకు వస్తుంది? ఓ కేవలం వాషింగ్ మిషన్ విషయమే అయితే ఇంత కోపం రాదు కదా, అంత ఆవేశంలో అంత ఇచ్చేయరు కదా. ఇగో నా వెనకాల వీడియో అదే సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి దృశ్యాలే మనం చూస్తున్నాము. ఇదంతా కూడా ఇగో ఇక్కడ మనకు బ్లర్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ విసిరి కొట్టాడు, ఇక్కడే ఈ భాగం, ఇగో ఇదంతా కూడా బ్లడ్ బ్లడ్ మార్కులు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడే తను వచ్చి తీసుకొని కూడా వెళ్తాడు చూడండి. ఇగో అది చూసారా, ఇక్కడే ఇది పట్టుకొని వెళ్ళిపోతా ఉంటాడు రోడ్డు పైన. ఎంత ధైర్యం ఉండాలా చూడండి. అతనే నిందితుడు కూడా అతనే, నిందితు నిందితుడు కూడా అతనే. ఈ రోడ్డు పైన ఉన్న వాళ్ళు చూశారు, వీళ్ళు వీళ్ళు కూడా బాధ ఎంత భయాందోళనకు గురవుతున్నారు చూడండి. అతని ఆ వ్యక్తి అగో తల పట్టుకొని వెళ్ళిపోతున్నాడు చేతిలో అని చెప్పేసి కూడా భయభ్రాంతులకు గురైపోయారు. అగో అక్కడ పడేసుకొని ఇక్కడ వచ్చేసారు ఈ మనిషి. వాళ్ళు భయంతో ఎలా పక్కకు వెళ్ళిపోతున్నారు చూడండి. అంటే ఒక నేరానికి పాల్పడితే పక్కన వ్యక్తులు కూడా ఎంత భయాందోళనకు గురవుతారు చూడండి. ఇగో ఇక్కడ వీళ్ళు మాత్రం ఇక్కడ పోలీస్ వ్యాన్ వచ్చేసింది, రాగానే అగో అతనే అటు వెళ్ళిపోతున్నాడు అని కూడా చెప్తూ ఉన్నారు. చక్కగా మనకు సీసీ కెమెరాలో కనిపిస్తూ ఉన్నాయంటే ఎంత ధైర్యంగా ఒక వ్యక్తిని హత్య చేసి ఆడ తల విసిరి కొట్టి అక్కడి నుంచి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ పక్కన పడేసి అంత ధైర్యంగా వెళ్తున్నాడంటే ఎంత కిరాతకుడు అనుకోవచ్చు మనము. పక్కన ఉన్న వాళ్ళు ఎంత భయపడ్డారు, అక్కడ రోడ్డు పైన ఉన్న వాళ్ళే భయపడి పారిపోతూ ఉన్నారు. ఎలా తెగిడుస్తున్నారు అక్కడ కూడానా? అక్కడ భారతీయులకు విలువ లేదా? అంటే భారతీయుల ప్రాణం అంటే అసలు లెక్కే లేదా? ఎవరు పట్టించుకుంటారు? మరి అక్కడ Dallas పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది, కానీ న్యాయం ఎక్కడ ఎక్కడ జరగాలి? ఎక్కడ జరుగుతుంది? జరుగుద్దా లేకపోతే ఇది ఇంతటితో ఆగిపోతుందా? కానీ ఈ మల్లయ్య అనే వ్యక్తి మరి మన ఇండియాలో ఏ ప్ల ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, ఎక్కడ ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, ఎక్కడ ఏ ఊరికి సంబంధించిన వ్యక్తి అనే వివరాలు మాత్రం ఇప్పటి వరకు ఇంకా తెలియరాలేదు. కానీ ఏది ఏమైనప్పటికీ మరి యుఎస్లో భారతీయుడికి జరిగిన ఈ ఘోరానికి మాత్రం అందరం చింతిస్తూ ఉన్నాం. ఇంకెవరికి ఇలాంటివి జరగకూడదని కోరుకుందాం.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.